గైస్ అందరికీ నేను ఈరోజు మీకు ఉప్పుచారు ఎట్లా చేయాలో చూపిస్తా. దానికి కావాల్సినవి పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, ఆనియన్స్, కొత్తిమీర. గంజు పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర వేయాలి. కొంచెం ఎక్కువ వేస్తేనే జీలకర్ర టేస్ట్ అనేది బాగుంటుంది ఇందులో. అట్లనే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి మంచిగా వేగుతున్నప్పుడు వేసుకోవాలి అందులో. వేగాక పుదీనా, ఆనియన్స్ కూడా వేసుకుందాము. ఇవి వేగాక కొంచెం అది మిరియాల మిరియాలు దంచేసుకోవాలి. ఇది సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఇందులో. ఇది చాలా బాగుంటుంది. మిరియాలు వేస్తే దీనికి ప్రత్యేకమైన టేస్ట్ వస్తుంది. కొద్దిగా పసుపు, కొన్ని ఎల్లిగడ్డలు దంచేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం చింతపండు రసం యాడ్ చేసుకోవాలి. చూసుకొని వాటర్ కూడా కొన్ని, నాకు ఇంకా వాటర్ పడతాయి అందుకే పోసేసుకుంటున్నా. ఇది లైక్ మిరియాల చారు అనుకోండి ఇది, కానీ ఉప్పు చారు అంటాం మేము. చూసిరు కదా ఉప్పు చారు, చూసిరు కదా ఉప్పు చారు రెసిపీ రెసిపీ ఇగో ఇట్లా మసలాలి చారు. బాగా మసిలితేనే, ఎంత మంచిగా మసిలితే అంత టేస్ట్ వస్తుంది. బాగా అంటే మరీ టూ మచ్గా ఇంకిపోయేదాకా మసలు పెట్టకుర్రి. సో ఇట్లా మసులుతున్నప్పుడే మనం ఒక ఒక కట్ట కొత్తిమీర ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు నిమిషాలు ఆగి దించేస్తే మన కమ్మటి ఉప్పు చారు రెడీ. చూసిరు కదా కమ్మటి ఉప్పు చారు రెసిపీ. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వెదర్ చేంజ్ అయినందుకు సర్దిలు పర్షాలు ఏమన్నా ఉన్నా ఇది గ్లాస్లో పోసుకొని తాగొచ్చు. ఎందుకంటే మిరియాలు వేసినాం కాబట్టి. ఎల్లిపాయలు మిరియాలు వేసినాం, అల్లం వెల్లిగడ్డ వేయలేదు, ఎల్లిపాయలు వేసినాము. సో ఇది సర్దైన వాళ్ళకు చాలా మంచిగా పనిచేస్తుంది. అట్లనే చిన్నపిల్లలకు, పసిపిల్లలకు కూడా కొంచెం స్పైసెస్ తగ్గించుకుంటే ఈ చారు అనేది చాలా మంచిగా తింటారు. దీంతో ట్రై చేయరు గైస్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయర్రి, మెసేజ్ పెట్టుర్రి, కామెంట్ కూడా రాయర్రి. మీరు ట్రై చేసి టేస్ట్ ఎట్లుందో కామెంట్ రాయర్రి ప్లీజ్, ఓకేనా?